ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. అధికారం మారి ఎనిమిది నెలలు నిండింది. కానీ అప్పుడే వారు వీరయ్యారా అన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకు ఇలాంటి మార్పు వచ్చింది? సరిగ్గా ఎనిమిది నెలల క్రితం వైఎస్సార్సీపీ అధికారంలో ఉండగా ఆ పార్టీ శ్రేణులు తీవ్రమైనటువంటి నైరాశ్యంలో కనిపించేవి. ఆ పార్టీ క్యాడర్ అంతా అధిష్టానం మీద అసంతృప్తితో వ్యవహరించేవారు. ముఖ్యంగా ఎమ్మెల్యేల వ్యవహార శైలిని పూర్తిగా వ్యతిరేకించేవాళ్ళు. ఆ సమయంలో కూటమి పక్షాలు చెందిన Telugudesam, janasena పార్టీ శ్రేణులైతే కయ్యానికి సై అన్నట్టుగా కనిపించేవి. యుద్ధానికి సిద్ధమైన సైనికుల్లాగా ఎప్పుడూ సన్నద్ధంగా ఉండేవారు. సోషల్ మీడియాలో దాని ప్రభావం ప్రస్ఫుటంగా కనిపించేది. కూటమి పక్షాల నుంచి తీవ్ర స్థాయిలో దాడి జరిగేది అధికార పార్టీ మీద. కానీ అధికార పక్షం నుంచి అవసరమైన స్థాయిలో డిఫెన్స్ కనిపించినటువంటి దాఖలాలు లేవు. అవన్నీ ఎన్నికల్లో ప్రస్ఫుటంగా కనిపించాయి. వైఎస్సార్సీపీ చిత్తు చిత్తుగా ఓటమి పాలైంది. అధికారం అనూహ్యమైన మెజార్టీతో దక్కించుకున్నటువంటి కూటమి పక్షాల్లో ఇప్పుడు పరిస్థితి తారుమారైంది. ఎన్నికల ముందు వైఎస్ఆర్సీపీలో ఉన్న వాతావరణం ఇప్పుడు పాలక పక్షాల్లో కనిపించేస్తుంది. అప్పుడే Telugudesam పార్టీ శ్రేణులు పెదవి విరుస్తున్నాయి. పార్టీ నాయకత్వం మీద ఇప్పటికే తీవ్రమైనటువంటి విమర్శలకు పూనుకుంటున్నాయి. అనేక రకాలుగా నైరాశ్యంలో మునిగిపోతున్నాయి. ఇలాంటి నాయకులనా మేము గద్దెనెక్కించింది అంటూ సోషల్ మీడియా సాక్షిగా విరుచుకుపడుతున్నారు. ఒక్కొక్క నాయకుడి మీద ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క విషయాన్ని పట్టుకుని తీవ్రమైనటువంటి స్థాయిలో దులిపేస్తున్నారు. ఇది Telugudesam పార్టీ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఎవరిని ఎలా సంతృప్తిపరచాలో, ఏ రీతిలో పెళ్ళు బిగుతున్నటువంటి ఆగ్రహాన్ని శాంతింపజేయాలో అన్నది ఆ పార్టీ నాయకత్వానికి అర్థమవుతున్నటువంటి దాఖలాలు లేవు. ఒక రకంగా చెప్పాలంటే జనసేనలో కాసింత చాలా శాంతిపూర్వకంగా పరిస్థితి కొనసాగుతున్నప్పుడు కూడా Telugudesam పార్టీలో మాత్రం అందుకు విరుద్ధమైనటువంటి వాతావరణం ఉంది. అందుకు కారణం కూడా లేకపోలేదు. గడిచిన ఐదేళ్ల పాటు వైఎస్ఆర్సీపీ హయాంలో అనేక రకాల ఆటుపోట్లను ఎదుర్కొని పోరాడినటువంటి శ్రేణులంతా ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హై ఎక్స్పెక్టేషన్స్తో కనిపించినట్టుగా అంతా భావిస్తున్నారు. ఓవర్ ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నటువంటి సినిమా అట్టర్ ఫ్లాప్ అయినట్టుగానే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత Telugudesam పార్టీ నాయకత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు తాము ఆశించిన రీతిలో లేవనేటువంటి అభిప్రాయాన్ని స్వయంగా ఆ పార్టీ శ్రేణులే వ్యక్తం చేస్తున్నాయి. నియామకాల నుంచి, నిధుల కేటాయింపు నుంచి, వివిధ సందర్భాల్లో చేసినటువంటి ప్రకటనల నుంచి, తీసుకుంటున్నటువంటి నిర్ణయాల నుంచి అన్నింటినీ కూడా పూర్తిగా సంతృప్తి పరచలేనటువంటి పరిస్థితి Telugudesam పార్టీ నాయకత్వానికి కనిపిస్తుంది. దీంతో ఈ వ్యవహారం ఎక్కడి వరకు దారితీస్తుంది అన్న చర్చ మొదలైంది.
ఒకవైపు వైఎస్సార్సీపీ శ్రేణులు మళ్లీ తమ బలాన్ని కూడదీసుకుంటున్నాయి. ఆ పార్టీ అధినేత తిరిగి కాన్ఫిడెన్స్తో కనిపిస్తున్నారు. తీవ్రమైనటువంటి స్థాయిలో ఎదురుదాడికి పూనుకుంటున్నారు. ప్రభుత్వం మీద అనేక రకాల విమర్శలు ఎక్కుపెడుతున్నారు. నేరుగా చంద్రబాబు నాయుడిని నైతికంగా దెబ్బతీసేందుకు జగన్మోహన్ రెడ్డి పూనుకుంటున్నారు. తన మనోధైర్యాన్ని దెబ్బతీయలేరని చాటి చెప్పేందుకు ప్రయత్నిస్తున్నారు. ఒకవైపు తన పార్టీ నుంచి నాయకులు వెళ్ళిపోతున్నా మరికొందరు ఒకరిద్దరు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉందన్నటువంటి సంకేతాలు ఉన్నప్పటికీ కూడా తనని ఏమీ చేయలేరు అంటూ ఆయన బాహాటంగానే చెప్పుకొస్తున్నారు. ఇదంతా తన పార్టీ శ్రేణుల్లో తిరిగి కాన్ఫిడెన్స్ నింపే ప్రయత్నంగా భావించాల్సి ఉంటుంది. అందుకు తగ్గట్టుగానే వైఎస్సార్సీపీ శ్రేణులు ఇప్పుడు మళ్ళీ ఉత్సాహాన్ని అందుకుంటున్నాయి. అధినేత ఇచ్చినటువంటి అనేక రకాల పిలుపులతో వేగంగా కదులుతున్నాయి. టూ పాయింట్ ఓలో క్యాడర్కి తానేంటో చూపిస్తానన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటనతో ఆ పార్టీ శ్రేణులు ఉత్సాహాన్ని రెట్టింపు చేసినట్టుగా కనిపిస్తుంది. దీంతో సోషల్ మీడియాలో వైఎస్సార్సీపీ హ్యాండిల్స్ అన్నీ తిరిగి మళ్ళీ యాక్టివ్ అవుతున్నటువంటి పరిస్థితి ప్రస్ఫుటంగా ఉంది. కానీ అదే సమయంలో Telugudesam పార్టీ నుంచి ఆశించినంత దాడి, ఆశించినంత డిఫెన్స్, ముఖ్యంగా ఎన్నికల ముందు నాడు ఉన్నటువంటి ఉత్సాహం పూర్తిగా కనుమరుగవుతున్నాయి. ఎందుకని ఇలాంటి పరిస్థితి దాపురిస్తుంది? ఒకవైపు ఏమో ఎన్నికల ముందు నిరుత్సాహంలో ఉన్నటువంటి వైఎస్సార్సీపీ శ్రేణులు ఇప్పుడు యాక్టివ్ అవుతుంటే, రెండో వైపు ఎన్నికల వరకు కూడా అత్యంత ఉత్తేజంతో సాగినటువంటి Telugudesam పార్టీ హ్యాండిల్స్ అన్నీ ఇప్పుడు నీరసించిపోతున్నటువంటి పరిస్థితి చాలా చాలా క్లారిటీతో కనిపిస్తుంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? ఏ పార్టీ భవిష్యత్తునైనా సరే ఇప్పుడు సోషల్ మీడియా నిర్ణయించే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సోషల్ మీడియా ప్రభావం చాలా పెరుగుతుంది. రెగ్యులర్ మీడియా కన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసేందుకు సోషల్ మీడియాలోనే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని అన్ని పార్టీలు అంగీకరిస్తున్నాయి. అలాంటి సమయంలో సోషల్ మీడియా విషయంలో Telugudesam పార్టీలో ఎందుకు నైరాశ్యం పెరుగుతోంది? విమర్శలు ఎందుకు సొంత పార్టీ క్యాడర్ నుంచే వస్తున్నాయి? వైఎస్ఆర్సీపీలో అందుకు విరుద్ధమైనటువంటి వాతావరణం పెరుగుతోంది. ఇది ఆసక్తిదాయకమైనటువంటి వ్యవహారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ప్రస్ఫుటంగా చాటి చెప్పేటువంటి విషయంగా మనం భావించాల్సి ఉంటుంది.